ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం తులారాశి వారు ఈ వ్యక్తులకు దూరంగా ఉండడమే మంచిదండి. మరి ఇంతకు ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం తులారాశి వారు ఎవరికి దూరంగా ఉండాలి, ఎందుకు దూరంగా ఉండాలి, ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసుకోవడంతో పాటుగా గ్రహాల యొక్క సంచారం మున్ముందు రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేకూర్చబోతున్నాయి, ఇటువంటి విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో గ్రహాల యొక్క సంచారం కారణంగా రాబోయే రోజుల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్తున్నారు పండితులు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారులు ఏదైతే ఉంటుందో ఈ మూడు రంగాల్లో కూడా ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, వృత్తిదారులు కానివ్వండి, చక్కటి ఈ సమయంలో మీరు మెరుగైన చక్కటి ఫలితాలను పొందుకోబోతున్నారు. మీరు పడ్డ కష్టమే ఈ సమయంలో మిమ్మల్ని నెంబర్ వన్గా ఉంచబోతుంది. ఉద్యోగస్తులకైతే పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుకుంటారు. అదేవిధంగా వ్యాపారస్తులు మీరు అనుకున్న విధంగా ప్రాఫిట్స్ను సంపాదించుకుంటారు. వృత్తిదారులకు మీరు అనుకున్న ఏదైతే ఒక ఒక మార్క్ ఏదైతే సెట్ చేయాలి, వృత్తిలో మీరు ఎదగాలి అని అనుకుంటారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయం కాబట్టి మీకు ఆదాయం ఈ సమయంలో రెండింతలవుతుంది. అయితే గుర్తుపెట్టుకోండి thularasi వారు, కీలకమైన నిర్ణయాలను ఈ సమయంలో మీరు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలను తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితాన్ని మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉంది. మీ తలరాత అనేది పూర్తి స్థాయిలో మారబోతుందని చెప్తున్నారు పండితులు. మీరు ఈ సమయంలో ఏదైతే నిస్వార్థంగా కోరుకుంటారో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారండి thularasi వారు. ఇక మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క సమయం ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీన మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మీరు పడ్డ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా ఈ యొక్క thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొంది అవకాశం అనేది ఉంటుంది. వ్యాపార లావాదేవీల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. ఏవైతే మీరు అనుకున్న కోరికలు ఉంటాయో, మీ జీవితంలో ఏదైనా అప్పు చేయాలి ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా మీరు అనుకున్న విధంగా మీ కోరికలు నెరవేర్చుకుంటారు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. కానీ ఈ యొక్క రాశి వారు డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టాలో ఆ సమయంలో మాత్రమే ఖర్చు పెడతారు. విచ్చలవిగా ఖర్చు పెట్టే మనస్తత్వం అయితే ఈ యొక్క రాశిలో ఆల్మోస్ట్ చాలా మంది వ్యక్తులకు ఆ విధంగా ఉండదు. ఇక గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజుల్లో మీకు అనేక రకాలుగా మీరు అనుకున్న విధంగా డబ్బును సంపాదించబోతూ ఉన్నారు. అవునండి, ఈ సమయంలో వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా వృశ్చిక రాశి వారు మీ యొక్క తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాలు బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఈ పూర్వీకుల నుంచి రాబట్టేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. ఇక అదేవిధంగా కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాల్లో చిక్కుకున్నటువంటి భూముల్ని మీరు మళ్ళీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, ఈ యొక్క thularasi వారు నిజంగా మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతూ ఉన్నాయి. గతంలో మీరు మీకు కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో కలిసి ప్రయాణాల్లో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారి ఇచ్చే సలహాలు సూచనలు పెడచెవిన పెట్టకుండా తూచ తప్పకుండా ఫాలో కండి. ఇక వారి యొక్క పెద్దల యొక్క ఆశీస్సులతో మీకు చక్కటి ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. ఎందుకంటే మీకు ఈ సమయంలో అనేక రకాలుగా మీరు మీ జీవితాన్ని మార్పు చేసుకోబోతున్నారు. దానివల్ల మీ జీవితం అనేది ఎంతో రకం అంటే ఎన్నో రకాలుగా ఎంతో విధంగా మీరు ఏదైతే అనుకుంటారో అన్ని విధాలు మీరు మార్చుకుంటారో ఆ పవర్ అనేది మీ దగ్గర ఉంటుంది. ఇక ఆగస్టు పదిహేను తేదీ శుక్రవారం thularasi వారు ఎవరికి దూరంగా ఉండాలి అంటే, మీకు వ్యాపారం ఉన్నట్లయితే వ్యాపారంలో మీకు భాగస్వాములు ఉన్నట్లయితే భాగస్వామ్య వ్యాపారం అయితే మీకు భాగస్వాముల నుంచి దూరంగా ఉండాలి. ఎందుకంటే వారు మీకు నష్టాలు చూపించి లాభాలను కాచేయడం జరుగుతుంది. కానీ ఈ విషయం మీకు తెలియ ఇప్పటివరకు తెలియకుండా వారు మేనేజ్ చేయడం జరిగింది. కానీ ఆగస్టు పదిహేనవ తేదీన వారి గుట్టు రట్టవుతుంది. దాంతో మీరు ప్రశ్నించడం వాళ్ళని, అదేవిధంగా వారిని దూషించడం జరుగుతుంది. అయితే thularasi వారు అటువంటి వ్యక్తుల నుంచి మీరన్నా దూరంగా ఉండాలి, లేదంటే అటువంటి వారికన్నా దూరంగా ఉండాలి. అప్పుడే వారికి బుద్ధి అనేది వస్తుంది, మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. సో చూసారు కదా thularasi వారు ఆగస్టు పదిహేనవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏ వ్యక్తులు మీ దూరంగా ఉంటే మేలు జరుగుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.